అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. రేపటి నుంచి ఐదేళ్ల వరకు మేషరాశిలో పుట్టిన వాళ్ళకి తిరిగేలేదు. మిమ్మల్ని చీకొట్టిన వారే మీ కాళ్ళు పట్టుకోబోతున్నారు. ఒక అద్భుతమైనటువంటి రాజయోగం మేషరాశిలో పుట్టిన వారికి కలగబోతుంది. ఐదేళ్ల వరకు కూడా మేషరాశి వారికి తిరిగేలేని అదృష్టం రాబోతుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు, ఐదేళ్ల పాటు మేషరాశి వారికి కలిసొచ్చే అంశాలు ఏంటి, మిమ్మల్ని చీకొట్టిన వాళ్ళే మళ్ళీ మీ దగ్గరికి వస్తున్న సందర్భంలో మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పరిహారం పాటించాలి, లక్ష్మీ కటాక్షం కోసం ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి ఈ వీడియోలో వివరించడం జరుగుతుంది. మేషరాశి అనేది మన రాశి చక్రంలోనే ఉన్న మొదటి రాశి. అశ్విని నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక నక్షత్రంలోని మొదటి పాదం ఉంటుంది. రేపటి నుంచి ఐదేళ్ల వరకు కూడా మేషరాశి వారికి కొన్ని అద్భుతమైనటువంటి మార్పులు జరగబోతున్నాయి. మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. ఉద్యోగమైనా, వ్యాపారమైనా, కుటుంబమైనా, ఆర్థికంగానైనా, ఆరోగ్యపరంగా అయినా, ప్రయాణాల్లోనైనా సరే అద్భుతమైన విజయం మీ సొంతం కాబోతుంది. ఎంతటి అదృష్టం మేషరాశికి కలగడానికి, అది ఐదేళ్ల పాటు కొనసాగడానికి ప్రధాన కారణం ఏంటో తెలిస్తే మీరంతా కూడా ఆశ్చర్యపోతారు. మేషరాశికి సంబంధించినటువంటి నాలుగు గ్రహాల్లో వస్తున్నటువంటి సంచారంలో మార్పుల కారణంగా నాలుగు ప్రధాన గ్రహాలు తమ సంచారాన్ని మార్చుకోబోతున్నాయి. ఇది మేషరాశి వారికి అనుకూలంగా మారబోతుంది. ముఖ్యంగా ఈ నాలుగు గ్రహాలు సంచారంలో వస్తున్న మార్పుల కారణంగా ఈ ఐదేళ్ల పాటు ఉద్యోగ పరంగాను, ఆర్థిక పరంగాను, ఆరోగ్య పరంగాను, కుటుంబ విషయాల పరంగాను మీకు మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు దక్కబోతున్నాయి. ముఖ్యంగా ఉద్యోగస్తులకి శని గోచారం అనుకూలంగా ఉండడం కారణంగా ఐదేళ్ల పాటు మీరు ఏ పని చేస్తే అందులో విజయం మీదే అవుతుంది. పని వాతావరణంలో ఆహ్లాదకరం కనిపిస్తుంది. మీకు గురు గోచారం అనుకూలంగా ఉన్న సమయంలో మీరు వృత్తి విషయంలో అనుకోని అవకాశాలు మీ సొంతం చేసుకుంటారు. కార్యాలయాల్లో అంటే మీరంటే నచ్చని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, పదవి యోగాన్ని ఎవరైతే ఆపుతున్నారో, స్థానచలనాన్ని ఎవరైతే ఆపుతున్నారో, మిమ్మల్ని పోటీగా భావించి మీ వెనుక శత్రువులాగా వ్యవహరిస్తున్నారో అటువంటి వారి నుంచి విముక్తులు పొందుతారు. ఆ వ్యక్తి మీ ఉద్యోగ స్థానం నుంచి వేరే స్థానానికి బదిలీ అవ్వడం లేదా మీరే కోరుకున్న ప్రాంతానికి బదిలీ అవ్వడం ఏదో ఒకటి జరుగుతుంది. ఆ వ్యక్తి యొక్క పూర్తి పీడ విరగడవుతుందని చెప్పాలి. ఎప్పుడైతే ఆ వ్యక్తి నుంచి మీరు దూరం అవుతారో ఆ తర్వాత పదవి యోగం పట్టబోతుంది. అంతేకాదు, పై అధికారులు మన్నల్ని పొందుతారు. గొప్ప గొప్ప పదవులు, అవార్డులు, రివార్డులు సొంతం చేసుకుంటారు.
ఎవరైతే కళారంగంలో, సినీ రంగంలో, రాజకీయ రంగంలో ఉంటారో వారికి అవార్డులు సొంతమయ్యి కొన్ని సంస్థలు, ప్రభుత్వాలు మిమ్మల్ని సన్మానించి సత్కారాలు అందజేస్తారు. అంతేకాదు, మీ శ్రమకు తగ్గ ఫలితం పొందబోతున్నారు. రాజకీయ రంగంలో ఉన్నవారికి తిరిగేలేదని చెప్పాలి. వచ్చే ఐదేళ్ల పాటు ప్రజాదరణను మీకు నిండుగా ఉంటుంది. మీకు ఆకస్మికంగా ధనలాభం, ఆకస్మికంగా పదవియోగం ఉంటుంది. వ్యాపారంలో ఉన్నటువంటి చిక్కులన్నీ తొలగిపోతాయి. ఎవరైతే చేతి వృత్తులు ఉంటారో అటువంటి వారికి చాలా బాగుంటుంది. ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో వారికి విదేశాల నుంచి అద్భుతమైనటువంటి అవకాశాలు రాబోతున్నాయి. వ్యాపారం కోసం, ఉద్యోగం కోసం లేదా చదువు నిమిత్తం కానీ ఎవరైతే ఉంటారో వారికి విదేశాల నుంచి అద్భుతమైనటువంటి అవకాశాలు ఉంటాయి. ప్రతి ప్రయాణంలో కూడా విజయం మీ వెంటే ఉంటుందని మీరు గుర్తుపెట్టుకోవాలి. మీకు కుటుంబ వాతావరణం ఎంతో అనుకూలంగా ఉంటుంది. కుటుంబ వాతావరణం ఎప్పుడైతే అనుకూలంగా ఉంటుందో మీరు చేసే ప్రతి పని కూడా రెట్టింపు అవుతుంది. కుటుంబ సభ్యులను ఆదరిస్తూ, మన విజయాన్ని ఆకాంక్షిస్తూ, మన పట్ల ఎటువంటి చెడు ఆలోచన లేకుండా ఉంటే, మనం కూడా వారిని అంతే గౌరవిస్తూ ఉంటే మనం చేసే ప్రతి పనిలో కూడా విజయం మన సొంతమవుతుంది. కుటుంబ ఆదరణ ఎప్పుడైతే మీపై ఎక్కువగా ఉంటుందో అదే మీకు సెంటిమెంట్గా మారి మీరు చేసే పని అనేది పదింతల ఫలితం అనేది వస్తుంది. మీరు అనుకున్న పని అనుకున్నట్లుగానే ముందుగానే పూర్తి చేయగలుగుతారు. ఇంకా ఐదేళ్ల పాటు మేషరాశిలో పుట్టిన వారికి కుటుంబ వాతావరణం ఆహ్లాదకరంగా ఉండబోతుంది. ఇప్పటికే గత నెల రోజులుగా కుటుంబాన్ని గమనించి ఉంటారు. జీవిత భాగస్వామితో సైక్యత పెరుగుతుంది. ఎందుకంటే శని సంచార మార్పు కారణంగా మీకు మీ కుటుంబంలో మంచి పరిస్థితులు ఉంటాయి. ఇప్పుడున్న మనస్పర్ధలన్నీ కూడా తొలగిపోతాయి. పిల్లలు కూడా మీ మాట వింటారు. మీరు ఎందుకు చెప్తున్నారో అర్థం చేసుకుంటారు. గతంలో మీ మాట పెడచెవి పెట్టినా ఇప్పుడు మీరు చెప్పిన మాటే మేము వింటాము, మీ బాటలోనే మేము నడుస్తామని మీరు చూపించే దారిలోనే నడుస్తారు. ఎప్పుడు కూడా మీ వెంటే ఉంటారు. ఇక ఎవరైతే షేర్ మార్కెట్ రంగంలో వచ్చే ఐదేళ్ల పాటు అమితమైనటువంటి లాభాలు దక్కుతాయి. వ్యాపారాలు విస్తరించాలి అనుకునే వారికి ఇది మంచి కాలమని చెప్పాలి. ఆరోగ్యపరంగా చూస్తే ప్రయాణాల్లో కొంత అలసటికి గురవచ్చు. స్థాయికి మించి ఎక్కువగా పని మీరు చేస్తున్నట్లయితే లేదా మీకు అదనపు బాధ్యతలు నిర్వర్తించినట్లయితే పనిలో ఒత్తిడి కారణంగా, కొంత అలసట కారణంగా, శక్తి లోపించడం కారణంగా కొన్ని కొన్ని ఇబ్బందులు రావచ్చు. ముఖ్యంగా సమయానికి ఆహారం, నిద్ర రెండూ లేకపోతే అనారోగ్య పాలవుతారు. మీరు కుటుంబ సభ్యులు ఆరోగ్యం కానీ తల్లిదండ్రుల ఆరోగ్యం కానీ చాలా బేషిగ్గా ఉంటుంది. వారి నుంచి మీకు ఎలాంటి సమస్యలు వెంటాడవు. ఇక రేపటి నుంచి ఐదేళ్ల పాటు కూడా మిమ్మల్ని గతంలో కాదని చీకొట్టిన వారు కూడా తిరిగి మీ చెంతకు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీనికి అనేకమైన కారణాలు ఉన్నాయి.
కొంతమంది మనతో పాటు చిన్న చిన్న భేదాభిప్రాయాలు వచ్చి విడిపోతూ ఉంటారు. మనతో మాట్లాడరు, మనం ఫోన్ చేసినా కట్ చేస్తూ ఉంటారు. అటువంటి వారు వారు చేసిన తప్పు తెలుసుకొని మళ్ళీ కలుస్తూ ఉంటారు. ప్రేమికులు కానీ, జీవిత భాగస్వామి కానీ, కుటుంబ సభ్యులు ఎవరైనా సరే, బంధుమిత్రులు కానీ గతంలో మన పట్ల తప్పుగా అనుకుని మనల్ని వదిలి వెళ్ళిపోయిన వారు ఇప్పుడు మళ్ళీ తిరిగి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే దీనికి ప్రధాన కారణం ఏమవుతుంది అంటే మీరు ఆర్థికంగా స్థిరత్వాన్ని ఏర్పాటు చేసుకోవడమే ప్రధాన కారణమవుతుంది. ఆర్థిక స్థిరత్వాన్ని మీరు ఏర్పాటు చేసుకుని సంఘంలో గౌరవ మర్యాదలు అంది మీకంటూ ఒక స్థాయిని ఏర్పరచుకున్నాక మీ స్నేహితులు, మీకు కావలసిన వారు పేరు తెచ్చుకుంటే వారికి కూడా మేలు కలుగుతుందనే ఉద్దేశంతో తిరిగి అనేక మంది మీ పంచన చేరే ప్రయత్నం చేస్తూ ఉంటారు. వారిని జీవితంలోకి ఆహ్వానించండి. మీ పేరు, మీ ప్రఖ్యాతను చూసి తిరిగి జీవితంలోకి మీ వద్ద మళ్ళీ వస్తున్న వారితో కొంత జాగ్రత్త కూడా ఉండడం మంచిది. మేషరాశిలో పుట్టినవారు ప్రతి గురువారం కూడా గురుస్తోత్ర పారాయణం చేయండి. ఆర్థిక సమస్యలు విముక్తి కలుగుతుంది. ఆరోగ్య సమస్యలతో ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉంటే వారు గణపతి స్తోత్రాన్ని పఠించి శనికి తైలాభిషేకం చేస్తే మేలు జరుగుతుంది. అలాగే రాహు సంబంధమైన స్తోత్రం పాటించడం, రాహువిచ్చే తపోగుణం తగ్గించడం కోసం దుర్గాదేవి స్తోత్రాన్ని పఠించడం వల్ల మీకు చాలా మేలు చేస్తుంది. విన్నారు కదండి, మేషరాశి వారికి రేపటి నుంచి ఐదేళ్ల వరకు ఎలాంటి రాజయోగం కలుగుతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.